హలో అందరికీ, welcome to our channel. నేను మీ Kota Pravallika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి టేస్ట్ అండ్ యమ్మీగా ఉండే ఒక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి, డిఫరెంట్ స్టైల్ కూడా. ఇది రోటీ are phulka sir లేదా బిర్యానీకైనా చాలా బాగుంటుందండి. ఎవరైనా చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న రెసిపీసే నేను మీకు ఎక్కువ చూపించాలనుకుంటున్నాను. అందుకనే ఇలా మంచి రెసిపీస్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీని మంచి మంచి టిప్స్తో క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. వీడియో లాస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు కమ్మటి పెరుగును యాడ్ చేసుకోండి. ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో శనగపిండిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ధనియాల పౌడర్, సాల్ట్, కారం, జీరా పౌడర్, గరం మసాలా పౌడర్, ఆమ్చూర్ పౌడర్, పసుపు ఇవన్నీ కూడా మనం ఈ పెరుగు శనగపిండి మిశ్రమంలోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, క్యాప్సికాన్ని ఇలాగ మనం పిజ్జాకి ఎలా అయితే వేసుకుంటామో అలాగా ఒక కప్పు క్యాప్సికమ్, ఒక కప్పు ఆనియన్స్, ఒక కప్పు దాకా పన్నీర్ క్యూబ్స్ ఇవన్నీ కూడా వేసేసుకొని ఇందాక మనం వేసిన మిశ్రమం అంతా ఈ పన్నీర్కి, ఆనియన్స్కి, క్యాప్సికమ్కి పట్టే విధంగా కలిపేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఎక్కడ స్పైసెస్ అన్నీ ఒక దగ్గరే లేకుండా మొత్తం ఈవెన్గా కలిపేసుకుందాము. ఫైనల్లీ ఇలా అయితే కలుపుకోవాలి. దీన్ని ఒక 20 మినిట్స్ మ్యాగ్నేట్ చేసుకుందాం మూత పెట్టేసి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి, చిన్న టేబుల్ స్పూన్తో. ఇందాక 20 మినిట్స్ మ్యాగ్నేట్ చేసుకున్న ఈ పన్నీర్ టిక్కా మిశ్రమం ఉంది కదా, దాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మెల్లంగా దీంట్లోకి వేసేసుకోండి. ఆయిల్ అయితే కొంచెం తక్కువగానే పట్టిద్ది, అంత ఎక్కువేం పట్టదు. కొన్ని రెసిపీస్కి ఆయిల్ ఉండాలి, కొన్ని రెసిపీస్కి మితంగా వేసినా చాలు, టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా మంచిగా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు మ్యాక్సిమం మూత పెట్టి మగ్గిచ్చేసుకుంటూ ఉండాలి. ఇది శనగపిండి వేసాం కాబట్టి చక్కగా పాన్కి అతుక్కొని మంచిగా రోస్ట్గా అయితే వేగిపోతాయి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ కూడా శనగపిండి, పెరుగు, వేసిన మసాలాలన్నీ చక్కగా మ్యాగ్నెట్ అయి ఉంటాయి కాబట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మనం కర్రీని అనేది వేయించేసుకోవాలి. మనం ఇప్పుడు చూడండి, మూత తీసి చూసాము, చక్కగా మగ్గింది. నేను ఆ గరిటెతో కలిపేటప్పుడు నాకు ఆ థిక్నెస్ అనేది తెలుస్తుంది అనమాట. అంటే పాన్కి అతుక్కొని కొంచెం రావటానికి ఒక 1 సెకండ్ అయితే టైం పడుతుంది. ఇలా మంచిగా రోస్ట్ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంటే పచ్చితనం అంతా పోయే వరకు మగ్గబెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసి 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసి ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ అయితే ఇలా సన్నగా చాప్ చేసుకోండి. చిన్న అయితే 2 తీసుకోండి, నేనైతే పెద్దది తీసుకున్నాను. సన్నగా చాప్ చేసేసుకొని దీంట్లోకి యాడ్ చేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టేసి ఒక రెండే రెండు నిమిషాల పాటు మగ్గిచ్చేసుకోండి. 2 నిమిషాలు అయిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత చక్కగా మగ్గిపోయాయో ఆనియన్స్ అనేవి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వేయాలి. మనం 2 సార్లు యూస్ చేసాము. ఒకటి పన్నీర్ టిక్కాకి మ్యాగ్నేట్ చేసినప్పుడు, ఇప్పుడేమో ఈ ఆనియన్స్లోకి వేసాము. అక్కడ హాఫ్ టేబుల్ స్పూన్, ఇది ఒక స్పూను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోండి మూత పెట్టి. ఇప్పుడు మూత తీసి చూస్తే చక్కగా వేగిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 4 టమాటోస్ని ప్యూరీలా చేసి ముందే పెట్టేసుకున్నాను. 4 అయితే ఎగ్జాక్ట్గా సరిపోతాయండి. పెద్దవైతే పోనీ 2 తీసుకోండి, చిన్నవైతే 4 తీసుకోండి. ఇలా ప్యూరీని కూడా దీంట్లోకి యాడ్ చేసేసి ఒకటికి 2 సార్లు కలిపేసేసుకోండి నీట్గా. మొత్తం కూడా ప్యూరీ అంతా కూడా మంచిగా రోస్ట్ అయిపోవాలి. మూత పెట్టేసి ఎగ్జాక్ట్గా 3 మినిట్స్ అయితే మనం మగ్గబెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, మూత తీసి చూస్తే చక్కగా డ్రై అయిపోయింది. టమాటోలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా డ్రై అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు మనం ఒకటికి 2 సార్లు కలిపెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, కసూరి మేతి కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు నలిపేసి వేసేసుకోండి. నేను ఆల్రెడీ నలిపి ఉంచుకున్నాను. దాన్ని కూడా మొత్తానిగా కలిపేసేసుకోండి. డ్రై కసూరి మేతి కొన్ని రెసిపీస్కి కంపల్సరీ ఉండాల్సిందే, దాని టేస్ట్ అనేది దానికి ఉంటుంది. ఇలా మొత్తం ఈవెన్గా కలిపేసేసుకోండి. ఎక్కడ కూడా మనం వేసిన ఒక చోటే ఉండకుండా నీట్గా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసి ఇంకో 1.5 మినిట్ వరకు మూత పెట్టేసి మగ్గబెట్టేసుకుందాము. 1.5 మినిట్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మంచిగా డ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం వేయించుకున్న పన్నీర్ టిక్కా మిశ్రమం ఉంది కదా, దాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలాగా మొత్తానిగా మన టమాటో ప్యూరీ మిశ్రమం అంతా ఈ పన్నీర్ టిక్కాకి పట్టించేసేయాలి బాగా. ఇలా మంచిగా కలిపెట్టేసేసుకొని దీంట్లోకి మనం కొంచెం అంటే వాటర్ అనేది యాడ్ చేద్దాము. మరీ డ్రైగా అనిపిస్తుంది కదా మనకి, కొంచెం ఎప్పుడైతే వాటర్ అనేది యాడ్ చేస్తామో కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ అనేది వచ్చింది. అందుకని ఇలా మొత్తంగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు దాకా, అంటే మనం ఇందాక శనగపిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో కప్పున్నర వరకు వాటర్ పోసుకోండి. పెద్ద కప్పు అయితే కప్పు సరిపోద్ది, అది చిన్న కప్పు కాబట్టి నేను చెప్పాను కప్పున్నరని. పెద్ద కప్పు అయితే ఒక కప్పు వాటర్ దాకా పోసేసి మొత్తం ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి ఎగ్జాక్ట్గా ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. చూసారు కదా, ఫైనల్గా ఆయిల్ అంతా పైకి తేలి పన్నీర్ టిక్కా మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఒకసారి మంచిగా కలిపెట్టేసుకుందాము అడుగు నుంచి. చక్కగా ఒక సైడే కాకుండా అన్ని పక్కల కూడా నీట్గా అయితే కుక్ అయిపోతుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఈ రెసిపీ వచ్చేసరికి ఒక షెఫ్ దగ్గర నేర్చుకున్నానండి. షెఫ్ చెప్పారు, ఇది ఒక రెస్టారెంట్లో చేస్తారు ఆయన. ఆయన నేను ఫాలో అవుతాను. నేను చాలా రెసిపీస్ వరకు నాకు సాటిస్ఫాక్షన్గా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి అని చెప్పి అనిపిస్తేనే ఏ రెసిపీస్ అయినా చేస్తాను. అలాంటి రెసిపీస్లో ఇది కూడా మా వారైతే చాలా బాగుంది అని చెప్పి మెచ్చుకున్నారు. అంత టేస్టీగా ఉందన్నమాట ఈ రెసిపీ వచ్చేసరికి. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. ఫైనల్గా ఇదైతే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకటికి రెండు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇలాగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని కర్రీ పైన కొత్తిమీర చల్లుకొని రోస్టెడ్ జీడిపప్పు ఉంటే కనుక పక్కాగా యాడ్ చేయండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఈ రోస్టెడ్ జీడిపప్పు పంట కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని నేనైతే చపాతీ కాంబినేషన్లో ట్రై చేశాను. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. నా రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నేనైతే నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.